KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS, ophthalmology. Doctor B Haindavi, MBBS MS, ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS, ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.
పాట యొక్క లిటరేచర్ని మన యొక్క అతిథులు లాంచ్ చేస్తున్నారు. ఆ పాట ప్రతి యోగా సాంగ్ ప్రారంభించండి అమ్మా. అద్భుతమైనటువంటి ఈ ఆరోగ్యానికి సంబంధించిన మన ఆరోగ్యం మన చేతిలో అనేటువంటి అద్భుతమైనటువంటి కాన్సెప్ట్తో తయారైనటువంటి
ఆసనం వేయబోయ్ ఆరోగ్యంగా ఉండబోయ్, ఆసనం వేయబోయ్ ఆరోగ్యంగా ఉండబోయ్, అనారోగ్యాన్ని పారదోలి యోగాలో నువ్వు చేరబోయ్, యోగాసనం వేయబోయ్.
వేల ఏళ్లుగా మునులు ఋషులు ఆచరించి చూపారు. శ్వాస శ్రద్ధ నిష్ఠ ఏకాగ్రతతో యోగ నిద్ర దేహమంతా రోగాలమయమై అర్ధాయుష్యును పొందింది. దేహమంతా రోగాలమయమై అర్ధాయుష్యును పొందింది. ఆసనం వెయ్యబోయ్ నా యోగాదే అంగభాగం. సోమరితనాన్ని పక్కన పెట్టి యోగా మహిమను తెలుసుకో. పక్కన పెట్టి యోగా మహిమను తెలుసుకో. నీకోసం నీ పిల్ల మహిమను ప్రధాని మోదీ చాటారు. ఆంధ్రకు నడుం బిగించి ఆరోగ్యాంధ్ర సంకల్పానికి శ్రీకారాన్నే చుట్టాడు. మన కోసం మన ఆరోగ్య సాధన చెయ్యాలి. ప్రభుత్వ సంకల్పానికి చేయి చేయి కలపాలి. ప్రభుత్వ సంకల్పానికి అక్క చెల్లి బంగారు భవితకు బాటలు వేయి. బ్రతికినన్నాళ్ళు ఆరోగ్యంగా ఉండే యోగా చెయ్యవు.
సందర్భంగా మహిళలతో ఇంతమందితో ఇంత మంచి యోగా ప్రోగ్రాం చేసినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ తమీం అన్సారియా గారికి, అదేవిధంగా ఎస్పీ దామోదర్ గారికి, ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారికి, ఇతర అధికారులకి, ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. యోగా అనేది మన లైఫ్ స్టైల్లో ఒక భాగంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో మనందరికీ తెలుసు, ఇప్పుడున్న ఒత్తిళ్లలో, ఇప్పుడున్న లైఫ్ స్టైళ్ళల్లో ఉదయాన్నే మనం యోగా చేసి మన బాడీ, మైండ్, సోల్ ఒక కోఆర్డినేషన్తో మంచిగా హెల్తీగా ఉండాలంటే యోగానే దానికి యోగాతోనే మనం ముందుకు వెళ్ళాలా. ఈరోజు ఇప్పుడున్న సమయంలో, ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కరికి, చిన్నవారికి బీపీలు, హార్ట్ అటాక్లు తొందరగా అంటే మన లైఫ్ స్టైల్ సరిగా లేదు. సో అందుకని మనం రాబోయే కాలంలో మంచి హెల్తీగా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు 2047 విజన్లో మన హెల్త్ కూడా, హెల్త్ బాగుంటేనే ఏదైనా మనం సాధించవచ్చు. అందుకని మనం యోగా ద్వారా హెల్త్ని కాపాడుకుంటూ మన ఆశయాల్ని, మన అభివృద్ధిని, మనం అనుకున్న పనులన్నీ చేయాలంటే హెల్త్ బాగుండాలి. దాంతో యోగాతోనే సాధ్యం అనేది మనం అందరం గుర్తించి రాబోయే ఈ ఒక నెలలో చాలా అద్భుతంగా మన జిల్లాలో చాలా బాగా యోగా ఈ క్లాసెస్, ఈ 1 year awareness programmes చేశారు. మనం కూడా రేపు ప్రధానమంత్రి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇతర మంత్రులతో, లోకేష్ గారు, ఈ మంత్రులతో రేపు ఒక గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ సాధించాలని మేము ఆశిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ నెల చేయటమే కాకుండా మీ జీవితాంతము యోగా మీ లైఫ్లో ఒక పార్ట్గా ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి ప్రోగ్రాము చేసిన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
నమస్కారాలు.
యోగాంధ్ర సందర్భంగా ఈరోజు ఒంగోలులో ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే రేపటికి 11 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవటం, దానికి ఈరోజు ఈ కార్యక్రమానికి మన కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మన సంతనూతలపాడు శాసనసభ్యులు విజయ్ గారు, హెచ్ఓడీలు అందరూ కూడా మనస్ఫూర్తిగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈరోజు మహిళలు వచ్చిన అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రేపు జరగబోయే 11వ ఇంటర్నేషనల్ యోగా సందర్భంగా మనకు కరెక్ట్గా 2014 జూన్ 21న అప్పుడు మన ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారు ఆ రోజు ఐక్యరాజ్య సమితికి లెటర్ పెట్టి ఇది ఇంటర్నేషనల్ డేగా మనం పెట్టుకుంటే మన యావత్తు దేశం అంతా కూడా బాగుంటుంది అని చెప్పేసి ఒక ప్రపోజల్ పంపిస్తే ఆ రోజు దాన్ని ఐక్యరాజ్య సమితి వాళ్ళు దాన్ని ఆమోదం చేసిన తర్వాత ఈరోజు పూర్తిగా ప్రపంచం అంతా కూడా యోగా దినంగా మనకి జూన్ 21న చేయటం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దాన్ని ఉద్దేశపూర్వకంగానే 11 సంవత్సరాల నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా జూను 21వ తారీఖున యోగా దినంగా మనమంతా కూడా ప్రకటించుకొని యోగా చేయటం జరుగుతూ ఉంది. దీనికోసం అని చెప్పేసి రేపు ప్రధానమంత్రి గారు ప్రత్యేకించి ఆంధ్రాకి రేపు వైజాగ్లో జరగబోయే కార్యక్రమానికి దగ్గర దగ్గర 5 లక్షల మందితో యోగా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. దానికి రిజిస్టర్ చేసుకోమంటే 2,34,000 మంది ఈరోజు మన స్టేట్లో అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మన ప్రీతం నాయకులు ముఖ్యమంత్రి గారిది ఒకటే ఉద్దేశం, ఈరోజు రాష్ట్రంలో అన్ని విధాలుగా కూడా బాగుండాలనేది ఆయన సంకల్పంతో యోగా కూడా ఈరోజు నెల రోజుల నుంచి ప్రతిరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈరోజు ఇంతమంది మహిళలు కానీ ఇంతమంది వచ్చారంటే, అధికారులు కూడా రోజు ఏదో ఒక కార్యక్రమం పెట్టారంటే దాని ఉద్దేశం యోగా అనేది ఎంత నీడ్ అనేది రూట్స్ లెవెల్లో తీసుకెళ్ళటానికి, గ్రామీణ ప్రాంతాల్లో కూడా తీసుకెళ్ళటానికి అందరికీ తెలిసే విధంగా ఈరోజు ఒక ట్రైనింగ్ ఈరోజు ఈ నెల రోజులు చేసిన ఎంతోమంది కూడా ఈ యోగా క్లాసెస్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళు కూడా ఒక టీచర్గా తయారయ్యే విధంగా ఈరోజు నెల రోజులు ఈ కార్యక్రమాలు పెట్టారు. అనేక ఇబ్బందులు ఉన్నా కూడా మనం దానికోసం ఈరోజు ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఒంగోలులో ఇంత ఎత్తున ఇంతమంది మహిళలతోటి మన కలెక్టర్ గారు కానీ అందరూ కూడా ఇనిషియేట్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు మనస్ఫూర్తిగా మా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా రేపటితోటి మనకి యోగా డే కాబట్టి రేపటితోటి మళ్ళీ అయిపోయిందని చెప్పేసి అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా మనం ఇంట్లో కూడా చేసుకొని అన్ని విధాలుగా కూడా ముందుకెళ్ళాలనేది ఈరోజు ఈ ప్రభుత్వం ఉద్దేశం అని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా వచ్చిన వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మన హెచ్ఓడీలందరికీ కూడా ఈ నెల రోజులు ఎంతో ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రతి కార్యక్రమం కూడా రోజు చేసుకొని సక్సెస్ఫుల్ చేసినందుకు వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
అందరూ వెన్నుముక నిటారుగా ఉంచుకొని చేతులు రెండు ధ్యాన ముద్రలో పెట్టుకోండి. అందరూ దీర్ఘమైన శ్వాసలు తీసుకొని వదిలిపెట్టమాన్ని ప్రారంభిద్దాం. సంవో మనాంసి జానతాం, సంవో మనాంసి జానతాం యథా పూర్వే సంజనానా ఉపాసతే, సంజనానా ఉపాసతే. కళ్ళు తెరవండి. సంగచద్వం సంవదధ్వం అందరూ కూడా ఒకే స్థిర చిత్తంతో ప్రపంచ శాంతి కోసం యోగా ప్రోటోకాల్లో భాగంగా నిలబడి చేసే చిన్న చిన్న వ్యాయామాలతో మనం ప్రారంభించుకుందాం. తాకాలి. ముందుకు వస్తున్నప్పుడు శ్వాస వదిలివేయండి, వెనక్కి వెళ్తున్నప్పుడు గాలిని తీసుకోండి. 5 టైమ్స్ అయిన తర్వాత నెక్ బెండింగ్, ఎడమ పూర్తిగా భుజం పైకెత్తకుండా చెవిని మాత్రం భుజాన్ని తాకే విధంగా బెండ్ చేయండి. Right, right, left, right, left. Stretch చేసుకుంటూ ఎడమవైపు రైట్, కొన్ని 3 సెకండ్లు అలానే ఉండండి. Left, right position. ఇప్పుడు నెక్ రొటేషన్, ముందుకు వెనక్కి చేసాము, వైపులా చేయాలి. ఎడమ నుంచి కుడివైపు clock wise anti clock wise అయిపోయిన తర్వాత ఆపండి. ఇంతమంది జనసందోహానికి అందరికీ అనుకూలంగా మధ్యలో ఉపవేదికలు వేయడమైంది. అక్కడ యోగ శిక్షకుల్ని గమనిస్తూ చేస్తూ ఉండండి. చేతులు రెండు నడుము కానించండి. ముందుకు వచ్చినప్పుడు మోచేతులు రెండు టచ్ అవ్వాలి, పైకి వెళ్ళినప్పుడు మోచేతులు పైకి చూస్తూ ఉండాలి. ముందుకి వెనక్కు ఒక 5 5 టైమ్స్ కంప్లీట్ బ్రీతింగ్ అయిపోయిన తర్వాత ఆపండి.
ట్రంక్ ట్విస్టింగ్. ఎడమ వైపు రెండు చేతులు వెనక్కి తీసుకుని వెళ్ళి చూస్తూ ఉండాలి. వెనక్కి బాగా స్ట్రెచ్ చేస్తూ కుడి చేయి కూడా వెనక్కి వెళ్ళే విధంగా స్ట్రెచ్ చేయండి. 1 2 5 left, 1 2 3 4 5 right, 1 2 3 4 5. Position relax, 5 relax. మరలా రిలాక్స్ అవుతూ చేస్తూ ఉండండి. తాడాసన్. పాదాలు రెండు జతగా ఉంచండి, చేతులు రెండు కలిపి ఉంచండి. శ్వాస తీసుకుంటూ చేతులు బాగా పైకి స్ట్రెచ్ చేస్తూ మీ కాళ్ళు పైకి లేకుండా మునివేళ్ళ మీద పైకి నిల్చొని ఆకాశాన్ని చూస్తూ ఉండండి. పెరగడానికి పనికొస్తుంది. కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరగడానికి కూడా బాగా పనికొస్తుంది. కుడి కాలు స్ట్రైట్గా ఉంచండి, ఎడమ కాలు మ్యాక్సిమం పైకి లేపండి. సాధ్యపడని వాళ్ళు ఎంతవరకు వీలైతే అంతవరకు చేయండి, ఎంత వీలైతే అంతే చేయండి. చేతులు రెండు బాగా పైకి లాగాలి. శ్వాస తీసుకు 3 4 5 రిలాక్స్. పాద హస్తాసనం. రెండు పాదాలు జతగా ఉంచండి. గాలి తీసుకుంటూ చేతులు పైకెత్తి గాలి పైకి లాగండి. గాలి తీసుకుంటూ పైకి, ఇంకొకసారి గాలి వదిలివేస్తూ పాదహస్తాసనం. 1 2 3 4 5 అప్. ఎంత వీలైతే అంత వెనక్కి వంచడానికి ప్రయత్నం చేయండి. రెండు కాళ్ళ మీద సపోర్ట్గా ఉంచుకోండి. 1 2 3 4 5 రిలాక్స్. ఒక 5 seconds. 1 2 3 4 5 relax. చుట్టుపక్కల ఫ్యాట్ అంతా కూడా రెడ్యూస్ అవుతుంది. బరువు తగ్గడానికి మంచి ఆసనాలు, డయాబెటిక్ కంట్రోల్లో ఉండటానికి కూడా మంచి ఆసనాలు ఇచ్చారు. కూర్చోండి అందరు. ఇంకా లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నీ కూడా పోగొట్టుకోవచ్చు యోగాతో. 100కి 80% వ్యాధులు మీకు మీరే చండి ఎలా ఉండాలో. వెనక రెండు పాదాలు వీ షేప్లో ఉండాలి. రెండు పాదాల శరీరం వజ్రంలాగా దృఢంగా తయారవుతుంది. జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. భోజనానికి ముందు ఒక 10-15 నిమిషాలు, భోజనం తర్వాత ఒక 10-15 నిమిషాలు ఈ ఆసనాన్ని వేస్తూ ఉండొచ్చు. ప్రతిరోజు ఒక 2-3 నిమిషాలు అలవాటు చేసుకుంటూ ఒక ఆకృతి లభిస్తుంది. శరీరం అంతా కూడా వజ్రంలాగా తయారవుతుంది. ఓకే, వజ్రాసనంలోనే స్ట్రెచ్ చేయండి. 1 2 3 4 5 రిలాక్స్. నాడులు కూడా యాక్టివేట్ అవుతాయి. ఇప్పుడు పూర్ణ ఉష్ట్రాసనం చేద్దాం. కంప్లీట్గా గాలి వదిలివేస్తూ రెండు అరచేతులతో రెండు మడిమలు పట్టుకోవాలి. ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేసి విఫలమైన నష్టం లేదు. అసలు ప్రయత్నం చేయకపోతేనే ఓటమి. ప్రయత్నం చేయండి. కింద ఉన్నప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరపకూడదు, జరగకూడదు అండి.
ఇది శశాంకాసనం, శశకాసనం అంటారు. సృష్టిలో ఉన్న జంతువులు, జీవరాశులు అన్నిటి పేరు మీద ఆసనాలు ఉన్నాయి. ఉష్ట్రాసనం చేసాం. ఉష్ట్రం అంటే ఒంటె. మోచేతులు మాత్రం ఆకాశాన్ని చూస్తూ ఉండాలి. ఉత్తాన మండూకాసనం. ఈ ఆసనంలో ప్యాంక్రియాసిస్ బాగా యాక్టివేట్ అవుతుంది. ఒక 5 సెకండ్స్ అలా ఉండండి. 1 2 long breath. రెండు కాళ్ళ మధ్యలో గ్యాప్ ఇవ్వండి, కానీ కలిపి ఉంచొద్దు. Okay, relax. 3 to 5 times long breath చేయండి. మకరాసనంలో విశ్రాంతి స్థితి. ఇప్పుడు పాదాలు రెండు జతగా ఉంచండి. మీ రెండు చేతులు ఛాతీకి ఇరువైపులా పక్కన బోర్లించండి నేలపైన. రెండు భుజంగాసన్, దీన్ని సర్పాసనం అని కూడా అంటారు. వెన్నుపూస సమస్య ఉన్నా, సయాటికా పెయిన్ ఉన్నా, నడుము నొప్పి ఉన్నా బాగా పనికొస్తుంది. ఒక 5 సెకండ్స్ అలానే ఉండండి. శశాంకాసన్, సారీ శలభాసన్. శలభ అంటే మిడత. రెండు పాదాలు మోకాళ్ళు స్ట్రైట్గా పైకి లేపాలి. వాళ్ళు ఒక్కొక్క కాలుతో చేయండి, ఇది సుఖంగా ఉంటుంది. ఒక్కొక్క కాలుతో చేయండి. రెండు కాళ్ళు చేయగలిగిన వారు రెండు కాళ్ళు లేపండి. ఒక 5 సెకండ్స్ అలానే ఉండండి. పాదాలు మోకాళ్ళు గమనిస్తూ ఉండండి.
నిద్రపోవాలి.
చివరికి వచ్చేసాం. ప్రాణాయామ సాధన చేద్దాం. చేసాం ఇప్పటి వరకు. ప్రాణాయామ సాధన, ధ్యాన సాధన చేద్దాం. ఒక 10 నిమిషాల్లో కంప్లీట్గా కార్యక్రమం ముగుస్తుంది. చేతులు నిటారుగా కూర్చోండి. పద్మాసన్, అర్ధ పద్మాసన్ లేదా స్థిరాసన్, వజ్రాసన్. కూర్చోగలిగితే వజ్రాసనం కూర్చోండి, లేదా పద్మాసన్. వదలాలి, పొట్టను లోపలికంటూ ఉండాలి. హై బీపీ, హార్ట్ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు నిదానంగా చేయాలి. పీరియడ్స్లో ఉన్న మహిళలు చేయకూడదు, గర్భవతులు చేయకూడదు. ఒక సంవత్సరం వరకు ఉండాలి. సెకండ్కి ఒకసారి, నిమిషానికి 60 సార్లు, నిమిషానికి 60, ఒక్క నిమిషం చేయండి చాలు. ఇంకా అధిక బరువు, కాన్స్టిపేషన్, డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది. ప్యాంక్రియాసిస్ యాక్టివ్ 15 నిమిషాలు చేస్తే సరిపోతుంది. అట్లా అదే ముక్కుతో తీసుకోండి, వదిలిపెట్టిన ముక్కుతో, ఎడమ ముక్కుతో ఉంచండి. దీర్ఘంగా శ్వాస తీసుకొని ముక్కు ద్వారా తీసుకొని ముక్కు ద్వారా వదిలిపెట్టాలి. మకార శబ్దాన్ని 3 సార్లు చేసి కళ్ళు మూసుకొని అలానే కూర్చోండి ధ్యాన స్థితిలో. ఆపండి, కళ్ళు తెరవద్దు ఎవరు కూడా.
పశ్యంతు మా కచిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
చేస్తానని, ప్రపంచ శాంతి
ప్రపంచ శాంతి, ఆరోగ్యము పెంపొందించుచు నా విధులను మనసా వాచన చేస్తున్నాను.
పెంపొందించుచు నా విధులను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరినీ పైకి వెళ్ళండి.
దయచేసి మన గౌరవ
ప్రతి
भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
నమస్కారాలు. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రేపు జరగబోయే కార్యక్రమానికి వైజాగ్లో <clears throat> మన రాష్ట్రంలో భారీ ఎత్తున ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. దీనికి మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీనికి హాజరవుతూ ఉన్నారు. దగ్గర దగ్గర 5 లక్షల మందితోటి రేపు యోగా అక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్య ఉద్దేశం ఒకటే, యోగా అనేది ఎంత నీడ్ అనేది ఈరోజు ప్రజలకు కూడా తెలియపరచడానికి నెల రోజుల నుంచి యోగా క్లాసెస్ చేయటం, అనేక మందిని కూడా రిజిస్టర్ చేసుకోమంటే ఈరోజు 2,40,000 మంది వరకు ఈరోజు యోగాకు సంబంధించిన ట్రైనర్స్ కూడా రిజిస్టర్ చేసుకోవటం కూడా జరిగింది రాష్ట్రంలో. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు నీడ్ ఏదైతే అవసరం ఉందో దాన్ని ఖచ్చితంగా ప్రతి రోజు పొద్దున్నే ఒక అరగంట సేపు యోగా చేసుకుంటే వాళ్ళ ఆరోగ్యాలు కానీ కుటుంబం కానీ బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు నెల రోజుల నుంచి ఈరోజు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా యోగా కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు మన జిల్లాకు వచ్చాక 11 లక్షల మంది దగ్గర దగ్గర ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్ని మనందరం కూడా అర్థం చేసుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక సంకల్పంతో యోగా ఏ విధంగా అయితే ఉపయోగాలు ఉంటాయో అందరికి కూడా తెలవటానికే ఈరోజు నెల రోజుల నుంచి ఈ కార్యక్రమాలు కూడా చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తూ, కాబట్టి ఈరోజు ఒంగోలులో మనకి మహిళలతోటి పెద్ద ఎత్తున ఒక మంచి కార్యక్రమాన్ని కూడా ఈరోజు మన కలెక్టర్ గారు వీళ్ళంతా కూడా చేపట్టడం జరిగింది. దీనికి ఈరోజు అటెండ్ అయ్యాం. ఎంతోమంది మహిళలు కూడా కొన్ని వేల మంది ఈరోజు అటెండ్ అయ్యి యోగా క్లాసు పూర్తి చేసుకోవటం చాలా సంతోషం. రేపు జరగబోయే రేపు మార్నింగ్ కూడా ఒంగోలులో కూడా అనేక మళ్ళీ 5-6 వేల మందితోటి రేపు మార్నింగ్ కూడా 11వ రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రేపు మంచి కార్యక్రమాన్ని కూడా ఇక్కడే ఈ మినీ స్టేడియంలో చేపడుతున్నారు. కాబట్టి అందరం కూడా ఆలోచించుకొని అందరం కూడా యోగా ఎంత అవసరం అనేది కూడా ఉండాలనేదే ఈరోజు ఈ ప్రభుత్వం సంకల్పం అని కూడా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లాలో ఈరోజు state level program, thematic program self help group మహిళలతో ఈరోజు నిర్వహించడం జరిగింది. సో దాంట్లో దాదాపు 5,000 నుంచి 6,000 సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. రేపు జరగబోతున్న ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో గౌరవనీయులు పిఎం గారు, సీఎం గారు అటెండ్ చేయబోతున్నారు. దాంట్లో వైజాగ్లో ఒకే లొకేషన్లో దాదాపు 5 lakh మంది పార్టిసిపేట్ చేయబోతున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 1,50,000 లొకేషన్స్లో దాదాపు 2 కోట్ల జనాభా రేపు పార్టిసిపేట్ చేయబోతున్నారు. మన ప్రకాశం జిల్లాలో కూడా దాదాపు 11 lakhs మందిని రిజిస్టర్ చేసి వారికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వారు అందరూ కూడా రేపు 7 to 8 ఏదైతే మన రాష్ట్ర ప్రోగ్రామ్ అంటే నేషనల్ ప్రోగ్రామ్ జరుగుతుందో ఆ టైంలోనే మన జిల్లాలో దాదాపు ఒక 6,438 లొకేషన్స్, వెన్యూస్ ఐడెంటిఫై చేసి ఉన్నాము. ఆ ప్లేసెస్లో కూడా వారు ఆ టైంలో పార్టిసిపేట్ అవుతారు. లాస్ట్ 1 మంత్ నుంచి ఇక్కడ ప్రకాశం జిల్లాలో 4 టూరిస్ట్ డెస్టినేషన్స్లో ఈ యోగా ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా village level, mandal level, state level competition, district level competitions, yoga competitions కూడా నిర్వహించడం జరిగింది. మన జిల్లా నుంచి కూడా స్టేట్ లెవెల్లో కూడా వారు ప్రైజ్ విన్ చేయడం జరిగింది. వారు అందరికీ కూడా ఈ సమయంలో అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా లాస్ట్ 1 మంత్ నుంచి అన్ని డిపార్ట్మెంట్స్, ఆల్ the staffs వారందరూ కూడా యోగాలో పార్టిసిపేట్ చేశారు. ఇలాంటి ఒక మంచి కార్యక్రమం నిర్వహించడానికి చాలా కష్టపడి పనిచేశారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనాలు తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా యోగాని మీ లైఫ్ స్టైల్లో ఒక భాగం చేయాలి, కంటిన్యూస్గా మీరు యోగా చేస్తూ ఉండాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Thank you.
గౌరవనీయులు మన ప్రధానమంత్రి గారు మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు మన ప్రకాశం జిల్లాలో గౌరవ కలెక్టర్ గారి తమీం అన్సారీ మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు మా ఎస్హెచ్జి గ్రూప్ సభ్యులతో ఈరోజు సుమారు 7,000 మంది మా మెప్మా సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది. గత నెల 21వ తారీఖు నుంచి ఈ రోజు వరకు మా మెప్మా సంఘ సభ్యులు ప్రతిరోజు యోగా డే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సచివాలయం పరిధిలో వాళ్ళు యోగా ట్రైనింగ్ అయ్యి ట్రైనర్స్ అయ్యి వాళ్ళు ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా మా సంఘ సభ్యుల ఆరోగ్యం కోసం కూడా వాళ్ళు డైలీ యోగా నేర్పించడం జరిగింది. మా సంఘ సభ్యులతో కూడా నేను సంభాషించినప్పుడు, ఈ నెల రోజుల కార్యక్రమం గురించి సంభాషించినప్పుడు చాలా వరకు మా సంఘ సభ్యుల్లో బీపీ కానీ, షుగర్ కానీ, కొన్ని చిన్న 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 సమస్యలు, నడుము నొప్పులు అవన్నీ కూడా వాళ్ళు తగ్గినాయి. ఈ యోగా వల్ల చాలా నేర్చుకున్నామని కూడా తెలిసింది. మరియు మా సంఘ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా తెలిపి యోగా వాళ్ళ కుటుంబంలో ఒక భాగంగా కూడా చేసుకుంటున్నామని కూడా తెలిపినారు. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు మన గౌరవ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారికి, గౌరవ ఎంపీ గారికి, మరియు గౌరవ మినిస్టర్ గారికి, మరియు గౌరవ కలెక్టర్ గారికి, మరియు ముఖ్యంగా మా సంఘ సభ్యులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.